Hello everyone, welcome to Raja Tech TV. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర సర్కార్ నుండి రెండు కీలక అప్డేట్స్ అయితే వచ్చాయి. మనకి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం అయితే మనకి హామీ అయితే అమలుపరిచింది. ఇది కాకుండా మనకి బాబు super six schemes భాగంగా ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఈ పథకం ఏ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు, ఎవరెవరికి ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు చేస్తారు, మనకి తాజాగా మహిళలకు మాత్రమే కాకుండా వీరికి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఎవరెవరికి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తారనే అంశాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ లైక్ సింబల్ ఉంటుంది, వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది బాగా రీచ్ అవుతుంది, అందరికీ తెలుస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేస్తే వెంటనే మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ఆలోచన దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణంపై అధికారులు అయితే ఒక రిపోర్ట్ని అయితే తయారు చేశారు. ఈ రిపోర్టు ఆధారంగా మనకి ఆర్టీసీకి ఈ ఉచిత బస్సు ప్రయాణం చేస్తే సుమారు ఎంత మేర ఖర్చు అవుతుంది, ఎంత వ్యయం అవుతుందని అయితే తాజాగా అధికారులు అయితే ప్రభుత్వానికి నివేదిక అందించారు. మనకేంటంటే మన పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం అయితే కొనసాగుతుంది. ఇప్పుడు తాజాగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్ ప్రయాణాన్ని మహిళలకు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు రూపొందిస్తుంది. ఇందులో భాగంగా అసలు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏ మహిళలకు కల్పించాలి, మనకి ఎంతవరకు అంటే ఏ రూట్లలో ఈ ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది, ఏ సర్వీసుల్లో ఉంటుందని చాలా మటుకు అయితే గైడ్ లైన్స్ అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక దీనికి సంబంధించి మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారో వీరందరికీ కూడా ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళడానికి తీవ్ర వ్యయ ప్రయాసాలకు గురవుతున్నారు. వీరిని దృష్టిలో పెట్టుకొని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వీరికి సైతం ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని యోచిస్తుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి పాసులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ముఖ్యంగా కిడ్నీ, షుగర్, అలాగే తలసేమియా, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు ఉన్న వారికి ఈ ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 35,000 పైగా ఏంటంటే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. వీరందరూ నెలకి 1-2 సార్లు హాస్పిటల్కి వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఇక వారు ప్రయాణించే ఆయా మార్గాలు గమ్యాలను బట్టి వారికి 200 నుంచి 600 రూపాయల వరకు అయితే మనకి ఏంటంటే ఛార్జెస్ అయితే పడుతున్నాయి. వీరందరికీ ఇది భారం కాకూడదని ఉచితంగా ఆర్టీసీ అయితే వీరికి కూడా పాసులు కల్పించి మనకి జీరో టికెట్ విధానం ద్వారా లేదా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని యోచిస్తుంది. అలాగే ఏంటంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏ ఏ రూట్లలో జరపాలని కూడా అధికారులు అయితే మార్గదర్శకాలు రూపొందించే పనిలో నిమగ్నమయ్యారు. ఇక మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించే శుభవార్తను త్వరలోనే అందజేస్తామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ గారు వెల్లడించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో అధికారులు మనకి తెలంగాణ, పొరుగున ఉన్న కర్ణాటక రాష్ట్రాలకు వెళ్ళి ఈ ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం అయితే చేశారు. ఇక నెలకు ఆర్టీసీకి 250 కోట్ల మేర నష్టమైతే వస్తుంది. అయినా సరే మనకి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు కనుక ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే అమలు చేయాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో రోజు సగటున 36 నుంచి 37 లక్షల మంది ఆర్టీసీలో ప్రయాణిస్తుండగా వీరిలో 15 లక్షల మంది అంటే సుమారు 40% మంది మహిళలే ఎక్కువగా బస్సులో ప్రయాణిస్తున్నారు. వీరందరికీ ఉచితంగా బస్సు సౌకర్యం అయితే కల్పించాల్సి ఉంటుంది. ఇక విజయవాడ, విశాఖపట్నం లాంటి పెద్ద పెద్ద మహానగరాల్లో మనకి మెట్రో సర్వీసులు ఉన్నాయి. వీటిపై ఎలాంటి విధి విధానాలు రూపొందించాలని కూడా అయితే అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నంలో మెట్రో, సిటీ ఆర్డినరీ బస్సుల్లో అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణం కల్పించనున్నారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణం ఎంతవరకు, ఎంత పరిధి వరకు ఉంటుంది, అలాగే ఒక జిల్లా నుంచి వేరే జిల్లాకు వెళ్ళొచ్చా, ఏ సర్వీసులకు వర్తింపజేయాలనేది క్లారిటీ రావాల్సింది. ఇక మనకి ఆగస్టు 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత బస్సు సర్వీసు మనకేంటంటే మహిళలకు అమలు చేసే దశగా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీవ్రంగా కృషి చేస్తుంది. దీనికి సంబంధించి అయితే ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఇక ఏపీలో ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణంపై ఏ ఏ రూట్లలో వర్తింపజేస్తే బాగుంటుంది, ఏ ఏ సర్వీసెస్పై మీకు అభిప్రాయాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే వీడియోని మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.